రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కారుచోల గ్రామంలో ఉన్నాము. మరి ఈ రోజు అయితే డెలివరీ చేసినటువంటి మిషన్ అయితే Kisan Choice K C seven hundred seven H P power weeder. Friends, మరి మార్కండేయులు గారు అయితే వారి మేనల్లుడు బ్రహ్మంగారి కోసం అనేది ఈ Kisan Choice K C seven hundred seven H P power weeder అనేది తీసుకోవడం జరిగింది. మరి వారి కొన్న పొలంలో వారి కలుపు నిమిత్తం అనేది ఈ మిషన్ తీసుకోవడం జరిగింది. మరి వారైతే స్వయంగా దీన్ని నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
మంగళగిరి అండి.
మంగళగిరి అంటే యూట్యూబ్లో చూసారా లేదంటే మామూలుగా డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చారా?
యూట్యూబ్లో చూసాము.
ఓకే, యూట్యూబ్లో చూసి మా షాప్ దగ్గరికి వచ్చారా?
యూట్యూబ్లో చూసి షాప్ కాడికి వచ్చాం.
ఓకే, షాప్ దగ్గర మిషన్ చూపించారా మీకు?
చూపించారండి.
మిషన్ చూపించి మొత్తం వివరాలు చెప్పారా పూర్తిగా?
చెప్పారు.
అంటే ఎంత హెచ్పి, ఎలా పనిచేసిద్ది, ఏంటి అనేది మొత్తం చూసుకున్నారు మీరు ఆడికి వెళ్ళి?
చూసుకున్నామండి.
మరి మిషన్తో పాటు మీరు పనిముట్లు కూడా తీసుకున్నారు కదా, గొర్రు, గుంటక, బోధనాగలు ఇవి తీసుకున్నారు కదా, ఇవి కూడా షాప్ దగ్గర చూపించారా మీకు?
తీసు తీసుకున్నామండి. చూపించారండి.
మరి క్వాలిటీ ఎలా అనిపించింది మీకు?
క్వాలిటీ బాగానే అనిపించిందండి.
క్వాలిటీ బాగానే అనిపించింది. మొత్తం మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
మాదా ఒక మూడు మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు. మూడు ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తారు మీరు?
పత్తి పత్తి మిరతోట.
పత్తి, పత్తి, మిరపతోట. మరి ఇప్పుడైతే ఏం వేశారు మీరు?
పత్తి వేసామండి.
పత్తి వేశారు. పత్తిలోకి అంటే ఈ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటి మీరు?
పైపాటు
పైపాటి పనులన్నీ చేసుకున్నారు, తీసుకున్నారు.
పైపాటు చేసుకుంటారు.
మరి ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇంతకు ముందు అలా చేయించుకునే వాళ్ళు
వ్యవసాయమేనండి. ఎద్దులు
అంటే ఎడ్లు, సొంత ఎడ్లా లేదంటే బయట బాడుక్కి తెచ్చుకునే వాళ్ళు?
బాడికి తెచ్చింది.
బాడుక్కి తెచ్చుకునే వాళ్ళు. అంటే సుమారుగా ఎంత తీసుకుంటారు బాడుక్కి అనేది ఎకరానికి?
ఎకరానికి ఒక ఎనిమిది వందలు.
ఎకరానికి ఎనిమిది వందలు. మరి సమయానికి వచ్చేవాళ్ళ వాళ్ళు?
సమయానికి రారు రారు.
సమయానికి అనేది రారు. మీరు సమయానికి రాకనేది ఈ మిషన్ తీసుకున్నారు ఇప్పుడు.
అందుకేనండి.
సార్, ఇప్పుడు పత్తి అనేది మొక్కలు పెట్టారు కదా మీరు, ఎన్నాళ్ళు అవుతుంది మీరు మొక్కలు పెట్టి?
నలభై ఐదు రోజులు ఉందండి.
నలభై ఐదు రోజులు. అంటే మీరు మొత్తం ఇలాగ మొత్తం పంట అయిపోయి లోపల, పత్తి పంట అయిపోయి లోపల ఎన్ని పా ఎన్నిసార్లు పైపోటు పనులు ఏం చేపిస్తారు?
ఇది పది సార్లు అది వేయిస్తాం. మళ్ళీ దుక్కే మళ్ళీ అచ్చు సార్లు అదేలే, పది సార్లు తోలుతాం.
అంటే మొత్తం మీద మీకు పంట అంటే పత్తి అనేది మీ చేతికి రావడానికి మొత్తం కలుపు తీసుకోవడం వరకు మీకు సుమారుగా ఎంత అవుతుంది ఖర్చు?
ఎనిమిది వేలు పదివేలు దాకా అయింది.
పదివేలు అవుతుంది. సరే, ఇప్పుడు మీరు ఎడ్లతో చేపించేవాళ్ళు అన్నారు కదా ఇంతకుముందు. ఇప్పుడు మీరైతే కనుక మీరు స్వయంగా నడిపి చూశారు, అంటే మామూలుగా ఒక సాలు దగ్గర దగ్గర నాలుగైదు సార్లు దోలు చూశారు కదా.
అదే
ఇప్పుడు ఎడ్లతో అయితే కనుక మీకు ఎంత సమయానికి అవుతుంది, మిషన్తో అయితే కనుక ఎంత సమయానికి అయింది?
మిషన్గా అయితే స్పీడ్గానే అవుతుందండి.
అంటే ఎడ్లతో పోల్చుకుంటే మీకు తొందరగా చేసుకున్నట్టు అనిపించిందా మీకు?
తొందరగా చేసుకుంటాడు.
మరి బాగానే ఉందా? అంటే మీరు rotator ట్రైల్ చేసి చూశారు కదా, అంటే చాలామంది ఏంటంటే rotator మీకు వైబ్రేషన్ వస్తుంది, మిషన్ ఊగిపోతూ ఉంటే చేతులు అదురుతూ ఉంటాయి అంటారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగానే బాగానే ఉంది. వైబ్రేషన్ ఏం లేదండి, బాగానే ఉంది.
ఓకే, rotator వేసేటప్పుడు మీకు బాగానే ఉంది.
బాగానే ఉంది.
దాంతోపాటు మరి మీరు గొర్రు కూడా ట్రైల్ చూశారు కదా, గొర్రు తర్వాత గుంటకు బ్లేడ్ కూడా ట్రైల్ చూశారు, అవి ఎలా అనిపించినాయి?
గుంటకు కూడా చూసాం, అది బాగానే అనిపించిందండి.
మీకు ఇబ్బంది ఏమైనా అనిపించిందా తోలేటప్పుడు?
ఇబ్బంది ఇబ్బంది అనిపించలే, ఫ్రీగానే ఉంది.
ఫ్రీగానే ఉంది. ఓకే, అంటే మీకు నడిపేటప్పుడు ఏమన్నా తోయడం కానీ లేదంటే కష్టంగా అనిపించడం కానీ ఏమన్నా అనిపించిందా?
కష్టంగా అనిపించలేదండి.
ఓవరాల్గా అయితే మీకు నచ్చింది కదా, చేసుకోగలరా మరి దీంతో పని అనేది?
నచ్చింది, చేసుకోగలం.
మరి మీకు ఇక్కడ తీసుకొచ్చినామంటే బాక్స్ అయితే మీ కళ్ళ ముందరే ఓపెన్ చేసి బాక్స్ అనేది బాక్స్ నుంచి ఫిట్ చేసి చూపించాం మీకు. ఓపెన్ చేసి చేసిన తర్వాత మీకు engine oil, gear oil fill చేసుకోవటం, దీని మెయింటెనెన్స్ అనేది చెప్పాను కదా, మొత్తం పూర్తిగా అర్థమైందా మీకు?
చెప్పారు, అర్థమైంది.
ఓవరాల్గా మిషన్ అనేది ఎలా అనిపించింది మీకు?
బాగా మంచి బాగానే అనిపించిందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా బ్రహ్మంగారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
తప్పదు, మామూలు స్టడీకి వెళ్ళండి అంతే.